దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం, నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో భయము అనేది ఈ రోజుల్లో ప్రజల్లో ఎక్కడ మనకు కనపడదు. చిన్న పిల్లవాడు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు గమనించండి, దేనికి ఎవ్వరూ భయపడని పరిస్థితిలో ఉన్నారు. ఎదురాడే మనసు అనేకుల్లో క్రియ చేస్తుంది. మాటకు మాట చెప్పేవారు ఎంతో మంది ఉన్నారు. కానీ చూడండి, మోషేతో దేవుడు అంటాడు, జనులందరూ నన్ను బట్టి నీకు భయపడేలా చేస్తామని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు ఎవ్వరికి భయపడకపోయినా బ్రతకొచ్చేమో, కానీ దేవునికి భయపడకపోతే వారు బ్రతకలేరు. పతనమైపోతారు, పడిపోతారు, నష్టమైపోతారు. చేజేతులారా వారి జీవితాలను పాడు చేసుకుంటారు. ఎవరికి భయపడకపోయినా పర్వాలేదు, కానీ దేవుడికే భయపడకపోతే మనల్ని కంట్రోల్ చేసేవారెవరు? మనల్ని బాగు చేసేవారెవరు? మనల్ని క్రమపరిచేవారెవరు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మోషేని నానా రకాలుగా శోధిస్తున్నప్పుడు, నానా రకాలుగా పరీక్షిస్తున్నప్పుడు దేవుడు వారి మధ్యలోనికి దిగివచ్చి, మోషే నన్ను బట్టి ఈ ప్రజలు నీకు భయపడేలా చేస్తానన్నాడు. అందుకే మోషే ద్వారా దేవుడు అనేకమైనటువంటి అద్భుతాలు జరిగించినప్పుడు ప్రజలందరూ మోషేకి భయపడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డారా, మోషే ద్వారా ప్రజలందరూ భయపడేలాగున దేవుడు చేయటానికి మోషేలో ఏ గుణాన్ని, ఏ లక్షణాలను దేవుడు చూశాడు? చూడండి, ఒకటి, మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు. మోషే యథార్థమైనటువంటి వాడు. మోషే వైరాగ్యము కలిగినటువంటి వాడు. మోషే ప్రతి విషయంలో దాగే స్వభావం కలిగినటువంటి వాడు. ఈ స్వభావాలు మనం కలిగినట్లయితే, దేవుని ఎదుట మనం నమ్మకంగా ప్రవర్తించినట్లయితే నిశ్చయంగా దేవుని భయాన్ని మన ద్వారా ప్రజలు చూడగలుగుతారు. దాన్ని బట్టి అనేకులు రక్షణలోనికి రాగలుగుతారు, దేవుడున్నాడు అని నమ్మగలుగుతారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అంతటి మోషేకి తోడై ఉన్న దేవుడే యెహోషువకి తోడై ఉన్నాడు. ఆ దేవుడే ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, నేను మీకు తోడై ఉన్నాను అని. ఆయన మనతో ఉన్నాడని ప్రజలు చూడాలంటే ఆ స్వభావాలు మనం కలిగి ఉండాలి. అలాంటి కృప ఈ ఉదయకాలమున ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.